ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ఫిబ్రవరి మరియు డిసెంబర్ నెలలకి సంబంధించిన అన్ని రకాల టికెట్స్ రిలీజ్ గురించి TTD నుంచి అఫీషియల్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. వాటి గురించి అలాగే ఆఫ్లైన్లో ఇచ్చే శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్లో కొద్దిపాటి మార్పులు చేయడం జరిగింది. దానికి సంబంధించి ఇంకా తిరుమలని మోడల్ టౌన్గా తీర్చిదిద్దేందుకు TTD వారు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారండి. ఇలా వీటన్నింటికి సంబంధించి TTD నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్స్ అన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. ఫిబ్రవరి నెల టికెట్స్ రిలీజ్ కి సంబంధించి ఈ రోజు ఉదయమే మన ఛానల్లో ఒక వీడియో పోస్ట్ చేయడం జరిగిందండి. అయితే నేను ఆ వీడియో పోస్ట్ చేసిన సమయానికి TTD నుంచి ఆ టికెట్స్ రిలీజ్ గురించి అఫీషియల్ అప్డేట్స్ అయితే రాలేదు. సో ఇప్పుడు TTD నుంచి ఆ టికెట్స్ రిలీజ్ గురించి అఫీషియల్ అప్డేట్స్ వచ్చాయి కాబట్టి మరొకసారి ఈ వీడియో రూపంలో మీ ముందుకు రావడం జరిగింది. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఫిబ్రవరి నెలకి సంబంధించిన ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు అంటే కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం అండ్ సహస్ర దీపాలంకరణ సేవ, ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలు ఈ రోజు ఉదయం 10 గంటలకి TTD వారు రిలీజ్ చేయడం జరిగింది అండ్ కంప్లీట్ గా బుక్ అయిపోయాయండి. అలాగే ఫిబ్రవరి నెలకి సంబంధించిన వర్చువల్ సేవ దర్శనం టికెట్స్ అంటే 500 రూపీస్ దర్శనం టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ చేయడం జరిగింది. భక్తులు బుక్ చేసుకున్నారు. ఇంకా కూడా కొన్ని తేదీలకి టికెట్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఇకపోతే ఫిబ్రవరి నెలకి సంబంధించిన అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి నవంబర్ 23వ తారీఖు అనగా ఎల్లుండి ఉదయం 10 గంటలకు TTD వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి ఎవరైతే ఫిబ్రవరి నెలకి సంబంధించి అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ దీన్ని గమనించుకొని ఎల్లుండి ఉదయం 10 గంటల కల్లా TTD అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ లేదా మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని బుక్ చేసుకోగలరు. ఇకపోతే ఫిబ్రవరి నెలకి సంబంధించిన శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి నవంబర్ 23వ తేదీ అనగా ఎల్లుండి ఉదయం 11 గంటలకు TTD వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. ఎవరైతే ఫిబ్రవరి నెలలో ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ దీన్ని గమనించుకొని ఎల్లుండి ఉదయం 11 గంటల కల్లా TTD యూజర్ లాగిన్ వెబ్సైట్ అయిన tirupatibalaji.ap.gov.in అనే వెబ్సైట్లో మీ యూజర్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని ఫిబ్రవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి నవంబర్ 23వ తేదీ అనగా ఎల్లుండి మధ్యాహ్నం 3 గంటలకు TTD వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ఫిబ్రవరి నెలకి సంబంధించి ఈ కేటగిరీస్ లో దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ ఎల్లుండి మధ్యాహ్నం 3 గంటల కల్లా TTD అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఇకపోతే నవంబర్ 25న ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్ల కోటా విడుదల. ఫిబ్రవరి నెలకి సంబంధించిన 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి నవంబర్ 25వ తారీఖు ఉదయం 10 గంటలకు టిటిడి వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి ఎవరైతే ఫిబ్రవరి నెలకి సంబంధించి 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ నవంబర్ 25వ తేదీ అనగా సోమవారం రోజు ఉదయం 10 గంటల కల్లా టిటిడి అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే తిరుమల తిరుపతి అకామిడేషన్ ని ఫిబ్రవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి నవంబర్ 25వ తారీఖు అనగా సోమవారం రోజు మధ్యాహ్నం 3 గంటలకు టిటిడి వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే తిరుమలలో కావచ్చు, తిరుపతిలో కావచ్చు ఫిబ్రవరి నెలకి సంబంధించి అకామిడేషన్ బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ సోమవారం రోజు మధ్యాహ్నం 3 గంటల కల్లా టిటిడి అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో కానీ లాగిన్ రెడీగా ఉండి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇవండి ఫిబ్రవరి నెలకి సంబంధించిన అన్ని రకాల టికెట్స్ రిలీజ్ గురించి టిటిడి నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్స్. ఇవే అప్డేట్స్ ని టిటిడి అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అయిన ttdevasthanams.ap.gov.in అనే అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కూడా టిటిడి వారు ఇవ్వడం జరిగింది. చూడండి, ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకి ఫిబ్రవరి నెలకి సంబంధించిన వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ని రిలీజ్ చేశారు. అలాగే ఫిబ్రవరి నెలకి సంబంధించిన అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని ఎల్లుండి ఉదయం 10 గంటలకు రిలీజ్ చేస్తున్నారు. ఇంకా ఫిబ్రవరి నెలకి సంబంధించిన శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని ఎల్లుండి ఉదయం 11 గంటలకు రిలీజ్ చేస్తున్నారు. అలాగే సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్ ని ఫిబ్రవరి నెలకు సంబంధించి ఎల్లుండి మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ చేస్తున్నారు. ఇంకా ఫిబ్రవరి నెలకి సంబంధించిన 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని నవంబర్ 25వ తేదీ సోమవారం ఉదయం 10 గంటలకు రిలీజ్ చేస్తూ ఇక్కడ అప్డేట్ అనేది ఇచ్చున్నారు. అలాగే తిరుమల తిరుపతి అకామిడేషన్ ఫిబ్రవరి నెలకి సంబంధించి సోమవారం మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ చేస్తూ ఇక్కడ అప్డేట్ అనేది ఇచ్చున్నారు. భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని మీరు ఫిబ్రవరి నెలకి సంబంధించి ఏ టికెట్స్ అయితే బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ టికెట్స్ రిలీజ్ అయ్యే రోజు ఆ సమయం కల్లా రెడీగా ఉండి ఆ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ టికెట్స్ అన్నింటినీ కూడా చాలా ఫాస్ట్ గా, ఈజీగా, అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో step by step demo videos చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఆ డెమో వీడియోస్ అన్నింటి యొక్క లింకులు కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ఒకసారి చూశారు అంటే మీరు ఏ టికెట్స్ ని బుక్ చేసుకోవడానికైనా మీకు ఖచ్చితంగా వీడియోస్ అనేవి హెల్ప్ అవుతాయి. ఇకపోతే ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ చేసిన ఫిబ్రవరి నెల ఆన్లైన్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ అయితే ఇంకా కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఆ అవైలబిలిటీని మీకు చూపించడం కోసం ఇక్కడ పిలిగ్రమ్ సర్వీసెస్లో ఆర్జిత సేవ వర్చువల్ పార్టిసిపేషన్ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. చూడండి, క్లిక్ చేస్తే వర్చువల్ సేవలు డిసెంబర్ నెల, జనవరి నెల, ఫిబ్రవరి నెల అన్ని నెలలకి కూడా అందుబాటులో ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫిబ్రవరి 7వ తేదీని ఇక్కడ సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేస్తే చూడండి, ఆ తేదీలో అన్ని వర్చువల్ సేవలు కూడా అందుబాటులో ఉన్నాయండి. ఆర్జిత బ్రహ్మోత్సవం వర్చువల్ సేవ ద్వారా ఏ ఏ తేదీకి దర్శనం టికెట్స్ అందుబాటులో ఉన్నాయనేది చెక్ చేయడం కోసం ఇక్కడ ఆర్జిత బ్రహ్మోత్సవం సేవని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ క్లిక్ here అనే ఆప్షన్ పై క్లిక్ చేశాను. క్లిక్ చేస్తే చూడండి, ఫిబ్రవరి 9వ తేదీ నుంచి ఫిబ్రవరి 28వ తేదీ వరకు ఈ తేదీలన్నింటికీ కూడా ఆర్జిత బ్రహ్మోత్సవం సేవ వర్చువల్ ద్వారా దర్శనం టికెట్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. అలాగే ఇప్పుడు నేను ఒకసారి వర్చువల్ కళ్యాణోత్సవం సేవని సెలెక్ట్ చేశాను. ఇక్కడ క్లిక్ here అనే ఆప్షన్ పై క్లిక్ చేశాను. వర్చువల్ కళ్యాణోత్సవం సేవా టికెట్ ద్వారా ఫిబ్రవరి 10వ తేదీ నుంచి 14వ తేదీ వరకు, అలాగే ఫిబ్రవరి 16వ తేదీ నుంచి 21వ తేదీ వరకు, ఇంకా 23వ తేదీ నుంచి 28వ తేదీ వరకు ఫిబ్రవరి నెలలో ఈ తేదీలకి వర్చువల్ కళ్యాణోత్సవం సేవ ద్వారా దర్శనం టికెట్స్ అందుబాటులో ఉన్నాయి. అలాగే ఇప్పుడు నేను సహస్ర దీపాలంకరణ సేవను సెలెక్ట్ చేశాను. ఇక్కడ క్లిక్ here అనే ఆప్షన్ పై క్లిక్ చేశాను. చూడండి, సహస్ర దీపాలంకరణ సేవ ద్వారా ఫిబ్రవరి 9వ తేదీ నుంచి 28వ తేదీ వరకు ఈ తేదీలన్నింటికీ కూడా దర్శనం టికెట్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. అలాగే ఇప్పుడు నేను ఒకసారి ఊంజల్ సేవని సెలెక్ట్ చేసి ఇక్కడ క్లిక్ here అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. ఊంజల్ సేవ ద్వారా కూడా ఫిబ్రవరి 9వ తేదీ నుంచి 28వ తేదీ వరకు ఈ తేదీలన్నింటికీ కూడా దర్శనం టికెట్స్ అయితే అందుబాటులో ఉన్నాయండి. ఇదండి ఫిబ్రవరి నెలకి సంబంధించి ఇంకా కూడా వర్చువల్ సేవల ద్వారా దర్శనం టికెట్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే ఫిబ్రవరి నెలలో ఈ 500 రూపీస్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ బుక్ చేసుకోగలరు. ఇకపోతే డిసెంబర్ నెలకి సంబంధించిన తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయంలో 200 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్, శ్రీ పద్మావతి అమ్మవారి temple Tiruchanur special entry darshan RS 200 rupees tickets for December 2024 will be available for booking with effective 25/11/2024 10 AM. అంటే తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో 200 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని డిసెంబర్ నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి నవంబర్ 25వ తారీఖు అనగా సోమవారం రోజు ఉదయం 10 గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి పద్మావతి అమ్మవారి ఆలయంలో ఎవరైతే ఈ 200 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులు సోమవారం రోజు ఉదయం 10 గంటల కల్లా ఈ ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ttd లోకల్ టెంపుల్స్ అనగా తిరుమల తిరుపతి దేవస్థానం స్థానిక ఆలయాలలో డిసెంబర్ నెలకి సంబంధించిన ఆర్జిత సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి నవంబర్ 26వ తారీఖు అనగా మంగళవారం రోజు ఉదయం 10 గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఈ ttd లోకల్ టెంపుల్స్ లో డిసెంబర్ నెలకి సంబంధించి ఆర్జిత సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ దీనిని గమనించుకొని మంగళవారం రోజు ఉదయం 10 గంటల కల్లా ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ లేదా మొబైల్ యాప్ లో కానీ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోగలరు. ఇకపోతే అలిపిరి వద్ద గల సప్త గో ప్రదక్షిణశాలలో నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్లస్ తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ ని డిసెంబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి నవంబర్ 26వ తారీఖు అనగా మంగళవారం రోజు ఉదయం 10 గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే డిసెంబర్ నెలలో అలిపిరి వద్ద ఈ హోమంలో పాల్గొని హోమం అనంతరం తిరుమలకి చేరుకొని స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ దీన్ని గమనించుకొని నవంబర్ 26వ తారీఖు అనగా మంగళవారం రోజు ఉదయం 10 గంటల కల్లా ఈ ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా మొబైల్ యాప్లో కానీ రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అయితే డిసెంబర్ నెలకి సంబంధించిన ttd లోకల్ టెంపుల్స్ అలాగే అలిపిరి వద్ద నిర్వహించే శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం టికెట్స్ ఈ రెండింటికి సంబంధించి ప్రస్తుతానికి ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో అయితే అప్డేట్ అనేది రాలేదండి. కానీ గతంలో ఇచ్చిన షెడ్యూల్ ప్రకారమే అన్ని రకాల టికెట్స్ ని రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి ఈ లోకల్ టెంపుల్స్ కావచ్చు, దివ్యానుగ్రహ హోమం టికెట్స్ కావచ్చు, నవంబర్ 26వ తారీఖు ఉదయం 10 గంటలకే డిసెంబర్ నెలకి సంబంధించి రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ టికెట్స్ రిలీజ్ గురించి కూడా త్వరలోనే ఈ ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో ttd వారు అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే ఆఫ్లైన్ లో ఇచ్చే శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ లో కొద్దిపాటి మార్పులు చేశాను అని చెప్పాను కదండి. దీనికి సంబంధించి ttd నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్, రేణిగుంట విమానాశ్రయంలో జారీ చేసే శ్రీవాణి టికెట్ల సంఖ్య పెంపు.
రేణిగుంట విమానాశ్రయంలో ప్రతిరోజు జారీ చేస్తున్న శ్రీవాణి దర్శనం టికెట్ల సంఖ్యను TTD 100 నుండి 200కు పెంచింది. ఈ మేరకు విమానాశ్రయంలో కరెంటు బుకింగ్ కౌంటర్లో భక్తులు టికెట్లను బుక్ చేసుకోవచ్చు. బోర్డింగ్ పాస్ ద్వారా తిరుపతి ఎయిర్పోర్ట్ కౌంటర్లో మాత్రమే ఈ ఆఫ్లైన్ టికెట్లు జారీ చేస్తారు. అలాగే తిరుమలలో గోకులం విశ్రాంతి భవనం వెనుక వైపున ఉన్న శ్రీవాణి టికెట్ కౌంటర్లో ఆఫ్లైన్లో జారీ చేస్తున్న టికెట్ల సంఖ్యను 900 నుండి 800కు తగ్గించడం జరిగింది. మొదట వచ్చిన వారికి మొదటి ప్రాతిపదికన ఈ టికెట్లను జారీ చేస్తారు. కాగా ఈ విధానం రేపటి నుంచి అమలులోకి రానుంది. భక్తులు ఈ విషయాన్ని గమనించి టీటీడీకి సహకరించవలసిందిగా కోరడమైనది. ఇదండి రేణిగుంట విమానాశ్రయంలో ఆఫ్లైన్లో ఇస్తున్న శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అనేవి ఈ రోజుటి వరకు కేవలం రోజుకు 100 టికెట్స్ మాత్రమే ఇస్తూ ఉన్నారు. అయితే ఈ సంఖ్యను 100 నుంచి 200కు TTD వారు పెంచడం జరిగింది. అలాగే తిరుమలలోని గోకులం విశ్రాంతి భవనం వెనక వైపున ఆఫ్లైన్లో ఇస్తున్న శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ఈ రోజుటి వరకు రోజుకు 900 టికెట్స్ అనేవి ఇస్తూ ఉన్నారు. ఈ 900ని 800కు TTD వారు తగ్గించడం జరిగింది. ఈ విధానం అనేది రేపటి నుంచి అందుబాటులోకి రానుంది. రేపటి నుంచి రేణిగుంట విమానాశ్రయంలో రోజుకు 200 శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అనేవి ఇస్తారు. ఎవరైతే ఫ్లైట్లో వచ్చి రేణిగుంట ఎయిర్పోర్ట్లో దిగుతారో ఆ భక్తులందరూ కూడా మీ యొక్క బోర్డింగ్ పాస్ అనేది చూపించి మీరు ఎయిర్పోర్ట్లోనే శ్రీవాణి ట్రస్ట్కి అమౌంట్ డొనేట్ చేసి ఆ బ్రేక్ దర్శనం టికెట్స్ అనేవి పొందవచ్చు. ఇకపోతే తిరుమల కొండపై గోకులం విశ్రాంతి భవనం వెనక వైపున ఆఫ్లైన్లో ఇస్తున్న 900 శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ యొక్క సంఖ్యని 800కి తగ్గించారు. ఇది కూడా రేపటి నుంచి అందుబాటులోకి రానుంది. రేపటి నుంచి తిరుమలలో 800 శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ మాత్రమే ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. అవి కూడా ఎవరైతే ముందుగా వస్తారో వారికి అనే ప్రాతిపదికన ఈ టికెట్స్ అనేవి ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుందండి. ఇది ఆఫ్లైన్ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ కి సంబంధించి TTD నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్. ఇకపోతే తిరుమలని మోడల్ టౌన్ గా తీర్చిదిద్దేందుకు TTD వారు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారని చెప్పాను కదండి. దీనికి సంబంధించి TTD నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్: తిరుమలను ప్రణాళికాబద్ధమైన మోడల్ టౌన్ గా తీర్చిదిద్దడమే లక్ష్యం TTD ఈవో. తిరుమలను పక్కా ప్రణాళికలతో కూడిన మోడల్ టౌన్గా తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని TTD EO Shri J Shyamalarao గారు తెలిపారు. తిరుపతిలోని పరిపాలనా భవనంలోని మీటింగ్ హాల్లో గురువారం సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఈవో గారు మాట్లాడుతూ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన హిందూ ధార్మిక కేంద్రమైన తిరుమలను మోడల్ టౌన్గా తీర్చిదిద్దేందుకు ప్రణాళికాబద్ధంగా డిజైన్లు రూపొందించాలన్నారు. ఇందుకోసం విజన్ డాక్యుమెంట్ తక్షణ అవసరమని టీటీడీకి urban development and town planning వింగ్ను ఏర్పాటు చేయనున్నామని తెలిపారు. తిరుమలలో పాదచారులకు అనుకూలంగా ఫుట్పాత్లను మార్చడంతో పాటు ట్రాఫిక్ రద్దీని నివారించేందుకు అవసరమైన నిర్మాణాలు, స్మార్ట్ పార్కింగ్ సౌకర్యాలు కల్పించేలా ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు తెలిపారు. కొన్ని పాత కాటేజీలతో పాటు బాలాజీ ఆర్టీసీ బస్టాండును కూడా కొత్త నిర్మాణం చేయాల్సి ఉందన్నారు. రాబోయే 25 సంవత్సరాల భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకొని డాక్యుమెంట్ను రూపొందించి దాని ప్రకారం మౌలిక సదుపాయాలు రూపొందించే ఆలోచన ఉందన్నారు.
ఇందుకు టౌన్ ప్లానింగ్లో నిపుణులైన రిటైర్డ్ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ను సలహాదారుగా నియమించామన్నారు. తిరుమలలో మరింతగా ఆధ్యాత్మిక వాతావరణం ఉండేలా ప్రస్తుతం ఉన్న కాటేజీలకు 150 పేర్లు పెట్టి వాటినే కాటేజీ దాతలకు ఎంపిక చేసుకుని పేర్లను మార్చేలా TTD బోర్డు నిర్ణయం తీసుకుందన్నారు. తిరుమలలో పేరుకుపోయిన వ్యర్థాలను కూడా వచ్చే 2-3 నెలల్లో తొలగిస్తామని ఈవో తెలిపారు. తిరుమలలో మరింతగా ఆధ్యాత్మిక శోభ ఉట్టిపడేలా చూడటమే TTD అంతిమ లక్ష్యమని ఆయన తెలిపారు. ఇదండి తిరుమలను ప్రణాళికాబద్ధమైన మోడల్ టౌన్గా తీర్చిదిద్దడమే లక్ష్యమని TTD ఈవో గారు తెలియజేయడం జరిగింది. ఇందులో భాగంగా కొన్ని పాత కాటేజీలతో పాటు బాలాజీ ఆర్టీసీ బస్టాండును కూడా కొత్తగా నిర్మించాల్సి ఉందని ఈవో గారు తెలియజేశారు. అలాగే రాబోయే 25 సంవత్సరాల భవిష్య అవసరాలను దృష్టిలో ఉంచుకొని డాక్యుమెంట్ను రూపొందించి దాని ప్రకారం మౌలిక సదుపాయాలు తిరుమలలో ఏర్పాటు చేయాలని ఈవో గారు తెలియజేయడం జరిగింది. అలాగే తిరుమలలో ఆధ్యాత్మిక వాతావరణం ఉండేలాగా 150 పేర్లను ఎంపిక చేసి కాటేజీ దాతలకు ఆ 150 పేర్లను ఇచ్చి వాళ్లే ఎంపిక చేసుకుని ఆ కాటేజీలకు ఆ పేర్లను పెట్టుకునేలాగా TTD బోర్డులో నిర్ణయం తీసుకున్నట్టు ఈవో గారు తెలియజేశారు. అలాగే తిరుమలలో పేరుకుపోయినటువంటి వ్యర్థాలను కూడా వచ్చే 2-3 నెలల్లో తొలగించి తిరుమలను మరింత ఆధ్యాత్మిక శోభ ఉట్టిపడేలా చూడటమే TTD అంతిమ లక్ష్యమని ఈవో గారు తెలియజేయడం జరిగింది. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు, తిరుమల తరహాలో తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలు పంచమి తీర్థానికి విస్తృతంగా ఏర్పాట్లు. TTD EO Shri J Shyamalarao గారు. తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలను నవంబర్ 28వ తేదీ నుంచి డిసెంబర్ 6వ తేదీ వరకు వైభవంగా నిర్వహించేందుకు విస్తృత ఏర్పాట్లను చేపట్టాలని TTD EO Shri J Shyamalarao గారు అధికారులను ఆదేశించారు. తిరుపతిలోని TTD పాలనా భవనంలో గురువారం సాయంత్రం ఆయన బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై అన్ని విభాగాల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. అంటే నవంబర్ 28వ తేదీ నుంచి డిసెంబర్ 6వ తేదీ వరకు తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నారండి. ఈ బ్రహ్మోత్సవాలను కూడా తిరుమలలో స్వామివారికి నిర్వహించే బ్రహ్మోత్సవాల తరహాలో అత్యంత వైభవంగా నిర్వహించాలని TTD వారు అన్ని ఏర్పాట్లను చేపడుతున్నారు. ఇందులో భాగంగా భక్తులందరికీ అన్నప్రసాదాలు విరివిగా అందేలా చర్యలు చేపట్టాలని, హిందూ ధార్మిక ప్రచార పరిషత్ ద్వారా నిర్వహించే స్టేజ్ కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు నాణ్యమైనవిగా ఉండాలని ఈవో గారు సంబంధిత అధికారులకు సూచించడం జరిగింది. ఇవండి ప్రస్తుతం TTD నుంచి వచ్చిన అన్ని లేటెస్ట్ అప్డేట్స్. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ని ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుక ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.